Hyderabad Borabanda PS పరిధిలో బీఆర్ఎస్ నాయకుడు విజయ్ సింహాపై కేసు నమోదైంది. ఇళ్ళు ఇప్పిస్తామని మహిళల దగ్గర నుంచి 2 లక్షల రూపాయలు వసూలు చేశారు. మోసపోయానని గ్రహించి డబ్బు అడగడంతో అసభ్య పదజాలంతో సదరు మహిళలను తిట్టారు. అంతేకాకుండా ఎమ్మెల్యే గన్మెన్తో బెదిరించారు. దీంతో బోరబండలో పీఎస్లో ఇద్దరు మహిళలు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు విజయ్ సింహాపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.
అది ఎక్కడ మన సైడ్ 3 హోటల్ ఉంది కదా, లీస్ట్లో నా పేరు రాలేదు. కూలగొట్టేటప్పుడు నేను లేను, నా ఇల్లు కూలగొట్టేటప్పుడు నేను లేను. కమలానగర్ జూబ్లీహిల్స్ ఇల్లు కూలగొట్టేటప్పుడు నేను లేను. డెలివరీకి హాస్పిటల్లో ఉన్నా. లీస్ట్లో నా పేరు రాలేదు. ఆ లీస్ట్లో నా పేరు రాలేదని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే విజయసింహ చెప్పి నంబర్ తీసుకొని నా నెంబరు నేను ఎక్కిస్తా అమ్మా అని చెప్పేసి నా దగ్గర నుంచి 80,000 రూపాయలు తీసుకున్నాడు. తీసుకొని లీస్టు ప్లస్ మొత్తం లీస్టు ఫైల్ అన్నీ తీసుకొని నన్ను సంవత్సరంన్నర తిప్పించిండు. ఇప్పుడు ఫోన్ చేస్తే రెస్పాన్సిబిలిటీ లేదు, నాకు సంబంధం లేదు, నాకు తెలియదు అని చెప్తున్నాడు. బెడ్రూమ్ నా డబల్ బెడ్రూమ్ నాకు ఇప్పిస్తానే డబ్బులు తీసుకున్నాను. నేను ఎమ్మెల్యే మనిషిని, ఎమ్మెల్యే నేను ఎంత చెప్తే అంత, ఎమ్మెల్యే నేను చెప్పింది దాకా ఏం చేయడు అని చెప్పేసి నా డబ్బులు తీసుకొని ఇంకా ఇంట్లో పేరు కూడా ఎక్కి.
2 lakhs ఇచ్చాను సార్ నేను. ఒక 10 డేస్లో ఇస్తాను మీకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని చెప్పి ఈడ విజయరెడ్డి అని ఉంటాడు, వాడు విజయ్ అని ఉంటాడు, వాడు తీసుకున్నాడు. ఈ ఆంటీ దగ్గర 1,20,000 ఇప్పించాను సార్. మాకు న్యాయం చేయాలి సార్ మాకు, లేదంటే మేము సార్ మాకు న్యాయం చేయాలి సార్, లేదంటే మేము పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాం సార్.
నేను ఈమెకి ఇచ్చిన సార్.
మాకు అదొకటి, నాకు మాత్రం ద్రోహం చేయొద్దు సార్.
ఇది కూడా ఉంది సార్, ఆమె కూడా వస్తుంది.
వాడిని మాత్రం అరెస్ట్ చేయాలి సార్ మీరు కంపల్సరీ. మాకు మాత్రం అన్యాయం చేయొద్దు సార్, మాకు ద్రోహం చేయొద్దు. మాకు మేము ఎమ్మెల్యే మనుషులని ఎన్ని సీఎంలు ఇద్దరు మారిపోయింది సార్, మేము మారిపోయింది సార్.
ఎమ్మెల్యే మనిషి, ఎమ్మెల్యే మనిషి అని మమ్మల్ని ప్రాణం తీస్తున్నాడు. ఎమ్మెల్యే మనిషి అని మనిషి లేడీస్ సార్, లేడీస్
మాకు సార్ మేము
दिलाते दिलाते बोल को पैसे 1,40,000 लिया, 1,40,000 लिया, लिया, 1,20,000 लिया।
ఈ అమ్మాయిని లేడీస్ అని చెప్పి
నువ్వేం చేస్తారు అసలు? మాకు తినడానికి తిండి లేదు అసలు, మాకు మొగళ్ళు లేరు
दिलातो दिलातो बोल को हमारे को डुबा डाला साहब।
పుస్తలు గిరిపెట్టించినాం సార్, మేము పుస్తలు కూడా గిరిపెట్టించినాం వాడికి.
ఏం చేయాలి? వాడు 10 రోజులు ఇప్పిస్తాను తీసుకున్నాడు, ఎవరు పట్టించుకుంటున్నారు?
మాకు ఇప్పటికి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, ఇప్పుడు కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఇది బయట పెడతారంట, మమ్మల్ని చంపేస్తారంట.
ఏంది బయట పెడతారు? పడితే చంపుతారు.
మాకు ఏమైనా వాడే బాధ్యత.
फोन नहीं उठा रहा।
మాకు.